మన దగ్గర టెండర్లు మనం పిలిచినాం. మన లోవెస్ట్ డిస్కవర్డ్ రేట్ ఎంత? 2 రూపాయల 49 పైసలు వచ్చింది అదే టైంలో. అది ఆ టైంలో జరిగినటివి. ఇది 2020 టైంలో జరిగినటివి. ఇది 2000, ఇది ఎప్పుడు ఇది జరిగింది? 2020 జూలై ఆ టైంలో జరిగిన టెండర్లు ఇవి. మళ్ళీ అంటే కోవిడ్ టైంలో ఇవన్నీ, కోవిడ్ జరిగింది అయిపోయిన తర్వాత మళ్ళీ పరిస్థితి ఏమిటని చెప్పి ఇదే గుజరాత్లోనే మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా సెకీ టెండర్లు పిలిచింది. అది చూపించు. గుజరాత్లో సెకీ టెండర్లు ఇప్పుడు పిలిచింది. Gujarat Urja Vikas Nigam Limited, date of tender 15th March 2024. Bidders ఎవరెవరంటే NHPC, JSW, NTPC వీళ్ళంతా. 2 రూపాయల 62 పైసల నుంచి 2 రూపాయల 67 పైసలు ఇప్పుడు. This tender was part of GUVNL tender for 500 megawatt of grid connected solar power project. అంటే గుజరాత్లోనే మ్యానుఫ్యాక్చరింగ్, కోవిడ్ అయిపోయిన తర్వాత పరిస్థితి, గుజరాత్లోనే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్, దాని రేట్ ఇది. ఇంకోటి రాజస్థాన్లో కూడా ఇంకోటి ఏదో ఉంది కదా, ఇంకోటి ఉంది కదా కృష్ణ. సో బేసిక్లీ రేట్లు ఇప్పుడు ఈ రేంజ్లో ఉన్నాయి. 24th 15th March 2024 రేట్లు ఇవి. This is the current renewable energy rates prevalent. ఎవరైనా కొనుక్కోవాలా పవరు అని అంటే ఇవి రేట్లు. ఇదే గుజరాత్లోను ఇదే రాజస్థాన్లోను ఈ పరిస్థితిలో ఉన్నాయి ఇప్పుడు రేట్లు పోస్ట్ కోవిడ్. మనకు 2 రూపాయల 49 పైసలు అక్కడ జనరేషన్ కన్నా తక్కువ రేటుకు వచ్చిందని ఇప్పుడు సంతోషపడాలి. అంటే వక్రీకరణ ఏమిటి అనేది నేను చెప్తా ఉన్నా. ఇదే ఈనాడు ఏమంటాడు పేపర్లో, 2 రూపాయలు ఉండేది అప్పుడు, 2 రూపాయలు ఉండేది టీవీ రేట్లు తగ్గినట్టుగా కొత్త కొత్త మోడళ్ళు వస్తున్నాయి కదా అని టీవీ మోడల్ ఏమంటాడు, 55 ఇంచ్ టీవీ ఆ రేటు 2 లక్షలు ఉంటే ఇప్పుడు 55,000కు వచ్చింది అని అంటాడు. అట్లా ఇవి కూడా రేట్లు తగ్గాలి కదా అంటాడు. మన ఆ లెక్కన 2 రూపాయలు కోట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఆ లెక్కన ఇప్పుడు రూపాయి 50 పైసలకి దొరకాలి కదా. టీవీ మోడల్ రేట్లు తగ్గినట్టుగానే ఈనాడు థియరీ ప్రకారము ఆయన రాసినాడు. ఇదంతా ఎంత వక్రీకరణ చూడు. 2020లోనే ఈ రేట్లు దొరికినాయి అని అంటే 2024 2000 ఇప్పుడు వచ్చేసరికి రూపాయిన్నరకే దొరుకుతుంది కదా. టీవీ రేట్లు 2 లక్షల నుంచి 50, ఈ 55 ఇంచ్ టీవీ ఆ రోజుల్లో 2 లక్షల రూపాయలు, ఇప్పుడు 55,000 కదా అని చెప్పి ఈనాడు రాష్ట్రం. మరి అదే రెక్కన ఇదే సోలార్ పవర్ కూడా ఆ రోజు 2 రూపాయలు అంటే ఈ రోజు రూపాయిన్నరకి రావాలి కదా. మళ్ళీ ఎందుకు 2 రూపాయల 62 పైసల నుంచి 2 రూపాయల 67 పైసలకి ఎందుకు పోయింది? 2 రూపాయల 72 పైసలు కూడా పోయింది. ఎందుకు పోయింది మరి? అప్పుడు కోవిడ్, ఇప్పుడు కోవిడ్ లేదు. అంటే ఏ రకంగా వక్రీకరిస్తూ ఉన్నారు, అబద్ధాలు చెప్తా ఉన్నారు అన్న దానికి నిజంగా ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్.